మిడ్ మానేర్లో ఒక గేట్ ఇప్పారండో. గుడ్ మార్నింగ్ దోస్తులు, చూసిండ్రు కదా మిడ్ మానేర్లో ఒక గేట్ ఇప్పిండ్రు. మనం ఇవాళ వచ్చినాం కట్కూర్కి. ఈరోజు డే ఫ్రైడే ట్వంటీ సెవెంత్ కదా, ట్వంటీ Seventh December.
Twenty seven.
ఒక గేట్ ఇప్పిండ్రు. చెప్పు హాయ్ చెప్పు, హలో చెప్పు.
నమస్తే ఫ్రెండ్స్.
నమస్తే ఫ్రెండ్స్. మొన్న మొహం అంత ఇట్లా పెట్టారు ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం మంచుకున్నాడు ఫ్రెండ్స్. కట్కూర్కి ఎందుకు వచ్చామంటే మొన్న బుధవారము గిరీష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పటి నుంచి నాకు ఇక్కడ
మా కట్కూర్ పోషమ్మ గుడి.
కట్కూర్ ఎల్లమ్మ పోషమ్మ ఫ్యాన్స్ అందరు చూసుకోండి, దర్శనం చేసుకోండి. ముచ్చట ఏంటంటే గిరీష్ వాళ్ళ దగ్గర మల్లన్న బోనాలకు పోయినప్పటి నుంచి, అంటే మొన్న బుధవారం నుంచి మామూలుగానే కొంచెం కొట్టుకుంటాంది కట్కూరు మీద బాగా రోజులైందని. సమ్మర్లో వచ్చినాం కదనే, తర్వాత మనం ఒకసారి వంట చేసుకున్నాం. ఆ రోజు పాము కనిపించింది చూడు,
అదే లాస్ట్.
అదే లాస్ట్, మళ్ళీ రాలే. అంతకుముందు అయితే ఊ అంటే అంటే కట్కూరు కురికొస్తుండే. మధ్యలో గ్యాప్ వచ్చేసరికి వస్తలేము. గిరీష్ వాళ్ళ ఊరికి పోయిన కాడికి వెళ్ళి అయితే ఇక మొత్తం ఇట్లా పోవాలి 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 పోవాలని పడ్డది. సో ఇవాళ వచ్చినాం మనం కట్కూరుకు ఎల్లమ్మ గుడికి. ఏమైంది, స్లో అయిపోయిండు
కానీ
అంతే, ఇంకేం లేదు. మళ్ళీ మీకు గుడిని చూపిస్తా. మళ్ళీ ఒక కోడి సక్కని కట్ చేసేసుకొని వెళ్ళిపోతాం మనం కరీంనగర్కి. ఈసారి ఇక్కడ వంట లేదు, కరీంనగర్లోనే వంట. మా కట్కూరు కమాన్ చూడండి గాయ్స్. యూజువల్ ఎప్పుడు కట్కూరుకి వచ్చినా మా రోషన్న మామకు ముందు చెప్తే కోడిని పక్కకు పెట్టిస్తాడు దోస్తులో. కంట్రీ చికెన్ మేకింగ్ చూపిస్తా ఆఫ్టర్ గోయింగ్ టు కరీంనగర్. చూడండి మా రోషన్న మామ వచ్చాడు. మన గడి మన గడి మన గడి మన గడి.
ఇదే బావి దగ్గర ఆశీష్ చిన్నప్పుడు స్నానం చేస్తుండట.
రోషన్ మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. మామయ్య చూస్తున్నాడు.
కలిసి.
నీ పళ్ళు ఊసిపోయినాయా?
హలో,
నీకు ఎన్ని ఇయర్స్?
క్యాబ్ పట్టి పెట్టినా ఎటుపోయినా? ఎప్పుడు?
మా కట్కూరు ఎల్లమ్మ తల్లి దోస్తులు దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి.
ఇయ్యాను ఈ
అక్కడ ఒకసారి, ఇగో అక్కడ ఒకసారి.
పళ్ళు చూపి ఇయ్యాను తర్రి పళ్ళు. అల్లుడు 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 తర్రి పళ్ళు అల్లుడు.
గాజులు వచ్చాయో ఒకటే దెబ్బ. లక్ష్మీ నరసింహస్వామి. లుక్ here.
Mallur
పేరు, నీ పేరు చెప్పు.
నేచర్. నీ పేరాడు చెప్పు.
ఎక్కడ? కొక్కరకుంటలేనా నీ స్కూల్?
కొత్తపల్లి.
కొత్తపల్లి.
కొత్తపల్ల. ఎట్లా పోతావు మరి రోజు?
వ్యాన్.
స్కూల్ వ్యాన్ వస్తుందా?
నువ్వు మీ అన్న సేమ్ స్కూలా?
కాదు, అన్న వేరే స్కూల్, అన్న వివేకానంద, నేను నేచర్.
అన్న పండ్లు అద్దుతున్నావు, నా లెక్కనే వస్తాయి ఇట్లా అట్లా అద్దుతాయి. చూపి ఒకసారి, ఆల్రెడీ వచ్చినాయి వంకర, ఇటు చూపి. పిప్పల్లాయి కూడా వీకిండ్రా, పన్ను ఊసిపోయింది అనేది.
పన్ను ఊసిపోయినట్టుంది.
ఓయ్ చెప్పవు,
పడతావు.
ఎల్లెలకల పడతావు. గుండు డమాలు అంటది తిరుపతి గుండు. జుట్టు వచ్చింది కదా, ఇంకెందుకు పెట్టుకుంటున్నావు క్యాప్?
చలికి పెట్టుకున్నట్టుంది.
స్టైల్కి చల్లట. అవునాయి పెట్టు, దగ్గర పెట్టుకొని, ఎత్తి దగ్గర పెట్టుకొని మొక్కు. కోడిపిల్ల నీళ్ళు అంటాడు ఆయన ఎప్పుడైనా. గేట్ ఇప్పిందని చెప్తే ఇప్పుడు ఊరికొత్తాడు. ఎప్పుడైనా చూసిండ్రా మీరు? మేమైతే చిన్నప్పుడు తింటుండే. ఇప్పుడు ఇక్కడ షాప్లో కనబడినాయి, అందుకే ఇప్పుడు ఇవి తీసుకున్నా ఇవి తీసుకున్నా. టైం పాస్ బఠానీ, పల్లి బఠానీ, కరీంనగర్ పోయేదాకా.
వేటితో చేస్తారు ఇంత క్రంచీ క్రంచీ. స్కూల్ అయిపోయాక ఫోర్ థర్టీకి ఇంటికి పోయే ముందు భారత్ ఫింగర్స్.
ఇల్లు చేరాము.
యాక్చువల్లీ నిన్న ఏకాదశి, ఇవాళ ద్వాదశి. సో నేను నాన్ వెజ్ తిన్నా, అందుకే నా కోసం టమాటో, అశు కోసం కంట్రీ చికెన్, కొంచెం బగారా రైస్ చేసుకుందాం అనుకుంటున్నా. కొంచెం కాదు, బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నా. అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు టైం టూ అవుతుంది. So come let's start cooking. First country chicken చేసుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా, ఎందుకంటే నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువనే ఉండాలా. ఇది బాయిలింగ్ హాట్ ఉన్నప్పుడు ఒక బిర్యానీ ఆకు, కొన్ని పచ్చిమిర్చి, చాలు, ఆనియన్. ఇది గింతే అనుకోకండి, అక్కడ పక్కకు ఉన్నది అది టమాటో కోసం అని అట్లా పెట్టేసిన సైడ్కి. టుయ్య ఇట్లా ఇది వేగేటప్పుడే కొంచెం కొత్తిమీర కొత్తిమీర పామ్ ఫ్రై కావాలి మంచిగా బ్రౌన్ కలర్. ఇంత కూడా వేసేద్దాము, మళ్ళీ బగారాకు సపరేట్ కట్ చేసుకుందాం ఆనియన్. ఆనియన్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఫ్రై చేస్తే కూర టేస్ట్ కమ్మ ఉంటుంది రే. ఇది కొంచెం ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే టైంలో మంచిగా అల్లం వెల్లిగడ్డ కొంచెం ఎక్కువనే. మనకు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ వచ్చింది, ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఓన్లీ పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డకి సరిపోయేంత. పసుపు కొంచెమే, ఎందుకంటే మనకు ఆల్రెడీ అక్కడ చికెన్ పసుపు పెట్టి కాల్చిస్తారు, ఎందుకంటే కండ్రి చికెన్ కాబట్టి. Mix it well, mix it well. Onions వరకు పసుపు వేసుకోవాలి, లేకుంటే మనం ఎంత కారం వేసినా ఇప్పుడు పసుపు ఎక్కువ వేస్తే కూర మొత్తం పచ్చగా ఉంటుంది, ఎర్ర కాదు.
అక్కడ నుంచి తెచ్చి పెట్టిన తర్వాత కడిగి ఇట్లా స్ట్రైనర్లు వేసిన నేను. సో that అంతా అంటే అక్కడ నుంచి ఇక్కడ వచ్చే పట్టుకొచ్చే వరకు టైం పట్టింది కదా, ఆ నీస్ నీస్ అంతా ఉండకుండా. మొత్తం మసాలా అంతా దీనికి ముక్కలకు పట్టాలి. అట్లనే హోమ్ మేడ్ మసాలా కొంచెం గట్టిగానే వేసాను, because it is country chicken కాబట్టి. Because ఏంది, it is ఏంది, మళ్ళీ కాబట్టి ఏంది. ముక్క కొంచెం ఉడికింది, అబ్బో వాటర్ కొంచెం వదులుతున్నాయి అని అనిపించినప్పుడు కొంచెం హైలో పెట్టి కూరకు సరిపడా salt two and half spoons వేస్తాను నేను. ఒకసారి మిక్స్ చేసి చూద్దాం. ఓకే, ఇంకొక హాఫ్ స్పూన్, ఎందుకంటే ఆశీష్ కండ్రి చికెన్ని ఇట్లా దగ్గర కంటే ఇట్లా లొడ లొడ నీళ్ళు ఉండే సూప్ లాగా ఇష్టపడతాడు. వాటర్ ఎక్కువ వేస్తాం కాబట్టి కారం అక్కడికి బ్యాలెన్స్ అయిపోతుంది. దీన్ని మళ్ళీ కొంతసేపు క్లోజ్ చేసుకుందాం. చూసిండ్రు కదా, ముక్కల్లోంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అంటే మంచిగా ఏగుతుంది అన్నట్టు. ఇంకా కూర కాలే, ఇంకా ఫుల్ టైం పడుతుంది.
ఈ టైంలో వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్. కమ్మటి వాసన వస్తుందా? మీకు ధనియాల పొడి వాసన వస్తుందా? నాకు వస్తుంది. కలుపుకున్న తర్వాత వాటర్ మీకు ఎంత సూప్ కావాలంటే అంత. హైలో పెట్టండి వాటర్ వేసే కంటే ముందు. ఎందుకని నీళ్ళు వస్తున్నవే తల్లి అని అనకుండ్రి, మా ఆయనకి చాలా ఇష్టం సూపు, లొడ లొడ సూపు. ఈ టైంలో వాటర్ వేసిన తర్వాత you have to close the lid, whistle పెట్టేయండి. ఇప్పుడు బగారాకి అది విజిల్ పెట్టేసి పక్కన స్టవ్కి షిఫ్ట్ చేసేసిన. బగారాకి కొంచెం నెయ్యి పడండి పడండి దాంట్లో పడండి. ఓకే సరిపోతుంది. So what do I do అంటే ఎప్పుడైనా బగారాకి మొత్తం ఇట్లా నెయ్యి కాదు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తా. ఎందుకు అంటే నాకు తెలియదు, మా మమ్మీ గట్లనే చేస్తుండే, నేను కూడా గట్లనే చేస్తున్నా. దీనిలోకి సాజిరా, ఈ పువ్వులు, స్టార్ పువ్వులు రెండు, ఇది జాపత్రి, ఈ చిన్న సరిపోతుంది ఎందుకంటే అది ఏందో ఏందో అవుతుంది తెల్లారి. అయ్యయ్యో రాతి పువ్వు నేనేస్తా, కొంచెం జీలకర్ర కూడా లిటిల్ బిట్. ఎందుకు అని అంటే చెప్పినా కానీ మా మమ్మీ ఇస్తుండే, నేను ఇస్తా. బగారా బువ్వ అంటేనే బిర్యానీ ఆకు, గది లేకుంటే ఎట్లా, రెండు చాలు.
ఇట్లా ఈ ఆలాకు, ఇలాచి, లవంగం అందరు అన్నేస్తారు, కానీ నేను అన్ని బట్టి ఇంట్లోనే గరం మసాలా మంచిగా గట్టిగా ప్రిపేర్ చేసుకుంటా కాబట్టి అది. మిగిలిన మిరపకాయలు పొడుగుగా కట్ చేసుకున్న సన్నని సన్నని స్లైసెస్ ఆనియన్స్ వేసే వేసే మా ఆనియన్స్. దీనిలోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్రెష్ స్పూన్ పెట్టాలి మా, because నేను నాన్ వెజ్ తినను. దానిలో దీనిలో మిక్స్ చేసింది కాదు, ఇది సపరేట్. ఓకే ఓకే దీనిలో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం కొంచెం అంటే కొంచెం కొంచెం నేను చేసుకున్న ఇంతే. ఓ ఎక్కువైతే దుమ్ము సుమ్ము అయిపోతుంది రోయ్. Mix it well. ఈ ఏవైతే వేసినామో దానికి సరిపడా సాల్ట్ చాలు చాలు. మంచిగా మిక్స్ చేయండి, మంచిగా కలుపుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. మంచి మంచిగా ఫ్రై కావాలి. ఎట్లా అంటే మంచిగా గోల్డెన్ బ్రౌన్. అయ్యో మీకు ఈడ కనబడతలేదులా, ఇంకోండి కథ. అయ్యో ఇట్లా వేగిన టైంకి one and half cup rice మా ఇద్దరికి నేను ఆల్రెడీ కడిగి పెట్టిన. ఎప్పుడు అంటే ఈ కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేయకముందు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. వేసుకున్న తర్వాత రైస్ వేసుకున్న తర్వాత అందరేమో అంటే జనరల్గా అందరూ ఫస్ట్ వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత రైస్ వేసుకుంటారు. మా మమ్మీ అయితే నాకు ఇట్లా నేర్పింది, నాకు ఇట్లానే అలవాటు. మళ్ళీ నాకు ఎందుకో అట్లా కంటే టేస్ట్ ఇట్లానే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ ఏం అవసరం లే, ఒక టూ మినిట్స్ ఇట్లా రోస్ట్ చేస్తే రైస్ మంచిగా పుల్లలు పుల్లలు సపరేట్ సపరేట్ వస్తుంది. నాకు ముద్ద ముద్ద కంటే ఇట్లా పుల్లలు పుల్లలు లాగా అంటేనే చాలా ఇష్టం. ఆడ అవి అవుతున్నాయంటే ఈడ ఇంత చెత్త జమ అవుతుంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి వస్తా, అంత లోపల ఆ విజిల్స్ అయిపోతాయి. లాస్ట్ టచ్ ప్రెషర్ తీసేసి మనం మళ్ళీ కొంచెం సేపు స్టవ్ పైన దాన్ని బాయిల్ చేయాలి. సో that soup మరీ లుడా లుడా కాకుండా కొంచెం థిక్ అయ్యేలాగా. అది మూత పెడితే కాదు, మూత తీసి మళ్ళీ మరగ పెడితేనే అవుతుంది. టటం టటం టటా.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అశూ ఈ పని అయిపోతే తినాలి ఇక. మరి ఒకటే పనా అంటే వచ్చినాకకెళ్ళి నేను పని చేస్తున్నా, నువ్వు మంచిగా కూర్చున్నావు. నేను తినేది నువ్వు. టేస్ట్ చూడు, నేను పోతే కాలుతుంది, నువ్వు ఊరుకొని తాగు. నమ్మ గడ్డ.
Wait, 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 neatness, what is that?
What is that? ఏం what neatness రే? కోడి is నీటా? కోడి is chicken, chicken is కోడి అండ్ it is country కోడి. ఇంకా ఎంత నీట్ ఉంటుంది? ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందా?
మంచిది.
మంచిగా ఉందా? ఉప్పు కారం ఏమన్నా పడుతుందా?
దిష్టి తీసినావా?
తీసిన. ఉప్పు కారం ఎట్లుంది?
వద్దు, బాగుంది, సూపర్ ఉంది.
ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా మరిగిన కనుక ఒరుగుడు అవసరం లేదు బిడ్డ, నడు అన్నాడు పెట్టి అయిపోయింది.
త్వరగానా? అయిపోయిందా?
విలేజ్ లో మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి జెట్టి దగ్గర గ్యాదర్ అవుతున్నాము. అక్కడ ఇంతవరకు మేము ఎలాంటి పర్మిషన్ తీసుకోలే.
ఇద్దామంటే పవర్ పోయింది. ఇప్పుడు నోరు తీయాల్సింది ఎవరు? చికెన్ తినేవాళ్ళు. చికెన్ తినేది ఎవరు?
తీసుకో నువ్వే.
అశు. ఎందుకే చెప్పవా? How's the curry? చెప్పు, నేను ఊరియడానికి లేదు ఇవాళ, అందుకే అడుగుతున్నా. ఎట్లా చేసా ఎట్లా చేస్తా అద్దరిపోయిందా?
సూపర్.
నువ్వు దాని పేరేం పేరు? దాని పేరేం పేరు? బటర్ మిల్క్ సోడా అంట. కర్ణాటక లషీష్ తాగిండు, అది ఇప్పుడు మనం చేసుకుంటున్నాం. పెరుగులో సాల్ట్ వేసి మిక్స్ చేద్దాం, అంటే థిక్ పెరుగు. దీనికి నీళ్ళ బదులు సోడా కలపాలంట. ఇట్లా చెప్పొచ్చు కదనే, ఇట్లా చెప్పొచ్చు కదనే, చెప్పే.
సూపర్ సూపర్ ఉంది.
సూపర్ డూపర్ హిట్టా? నేను టేస్ట్ చేయనప్పుడు అయితే ఏమో ఇట్లా లేకుంటే ఉప్పు తక్కువ కారం ఎక్కువ అయితే.
ఏమో మరి మాకైతే నచ్చింది.
ఇప్పుడు అయింది అంటలేను నేను, తిననప్పుడు ఎందుకు ఇంత మంచిగా కావాలి అంటన్నా. లైట్లు వేసినా ఇగో ఇంత మంచిగా ఇట్లా ఊరిచ్చేటట్టు అయితే కలర్ ఇప్పటిదాకా కనవాలే. నేచురల్ సన్లైట్ కూర ఎర్రగా
సోడా ట్రై చేద్దాము అంటే పవర్ లేదు ఇక్కడ. తొందర వస్తే చేసి చూపిస్తా, పవర్ రాకపోతే సాయంత్రం చేసుకుని తాగుతా. అశ్వుకి మొత్తం లెక్కుంది, మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు తాగితే చల్లా.
సూపర్.
పవర్ లేదు, పారేసేయి.
పనికొస్తుంది ఇప్పుడు కూడా మనం
ఇట్రా ఇట్రా ఒకసారి రా. ఏ చేసినా కానీ you come here boy.
Soda వేసేసినావా?
Soda వేయలేదు. చెప్పుమా ఎట్లా చేసినా చెప్పు.
ఏంటిది? సూపర్ ఉంది.
మంచిగా తిన్నాడు కడుపు నిండా.
ఎప్పుడు ఎప్పుడు గిట్లా ఒక పొద్దున్న రోజు చేసి పెట్టు. నేను తిని పెడతా.
అంటే గంత పోయా పొంగుతుంది.
తాగి చూడు.
ఓకే, పెరుగులో ఉప్పు నిమ్మకాయ వేసి గ్రైండ్ చేసి దాంట్లో సోడా పోసి ఇది ఒక రకంగా బాగుంది. అశు ఇది కర్ణాటకలో టేస్ట్ చేసిందంట వినాయక చవితికి పోయినప్పుడు.